భారత రాజ్యాంగ ఫలాలను ప్రతి ఒక్కరూ అనుభవిస్తూ అభివృద్ధి సాధన దిశగా అడుగులు వేయాలని బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి సూచించారు. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో బీజేపీ నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకలకు సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ విశిష్టతను వివరించారు. దేశం మనకు ఏమిచ్చిందని కాకుండా దేశానికి మనమేమిచ్చాం అనే ఆలోచనతో ప్రజలంతా ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు. ఎందరో మహనీయుల కృషి, త్యాగాల ఫలితంగానే నేడు అన్ని వర్గాల ప్రజలు స్వేచ్ఛ, సమానత్వంతో జీవిస్తున్నారని చెప్పారు.
ఎంతోమంది మహనీయుల యొక్క త్యాగఫలం స్వతంత్ర భారతం. మరి పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్రం వస్తే ఈ దేశానికి ప్రజలందరికీ కూడా స్వేచ్ఛతోటి, సమానత్వంతో అనేక అవకాశాలని, హక్కులని పొందుతూ స్వేచ్ఛతో జీవించేటువంటి హక్కు వచ్చినటువంటి రోజు జనవరి ఇరవై ఆరు. ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకల్ని పల్లె, పట్టణం, ఊరు, వాడ అని తేడా లేకుండా అన్ని వర్గాల ప్రజలు ఇవాళ గొప్పగా ఏర్పాటు చేసుకోవడం నిజంగా కూడా చాలా శుభ పరిణామంగా భావిస్తూ ప్రజలందరికీ నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇవాళ దేశం మనకేమిచ్చింది అనేది కాకుండా దేశానికి మనమేం చేస్తా ఉన్నాం అనే ఆలోచనతోటి ప్రతి వర్గం ప్రజలందరూ కూడా ఆలోచన విధానంతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే అనేకమైనటువంటి అవకాశాలు ఇవాళ మనకు పొందుతా ఉన్నాం మనం స్వేచ్ఛతోటి. ఇవాళ ముఖ్యంగా మాలాంటి మహిళలు ఎంతోమంది ఇవాళ రిజర్వేషన్ల ద్వారా అనేక పదవుల్ని ఇవాళ రాజకీయంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, అన్ని వర్గాలలో మనం అవకాశాల్ని పొందుతా ఉన్నామంటే ఇవాళ ఎంతోమంది మహనీయుల యొక్క కృషి దీని వెనుక ఉన్నది. దాదాపుగా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఎంతో మంది మేధావులు, మహనీయులు ప్రపంచ దేశాలు తిరిగి మరి భారతదేశంలో ప్రజలు ఎట్లా జీవించాలి, ఏ రకమైనటువంటి అవకాశాలు వీరు పొందాలి భవిష్యత్తు లోపల అని ఒక దూరదృష్టితోటి అనేకమైనటువంటి విధాలుగా శ్రమించి రాజ్యాంగాన్ని మనకు అందించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మేరుగు హనుమంత్ గౌడ్, బల్మూరి అమరేందర్ రావు, బల్మూరి వనిత, యాదగిరి సత్తయ్య, గార్ల ధర్మపురి, కోమల మహేష్, ముస్కుల భాస్కర్ రెడ్డి, కొండపర్తి సంజీవ్, జక్కుల నరహరి, గోపగోని నవీన్, గాండ్ల స్వరూప తదితరులు పాల్గొన్నారు.